దళన్మధ్య పట్టబంధవలిత్రయ అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కటీతటీ రత్నకింధర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత మాలిలతా ఫల పదద్వయ ప్రభా.
Hello friends, welcome back to our channel Madhu's Trends. Guys, మీలో ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి చూసారా, వెట్ గ్రైండర్తో పాటు వస్తే చాలామందికి తెలుసు, కానీ ఇవి ఎలా యూస్ చేసుకోవాలో చాలామందికి తెలియదు. సో నేను మీకు ఈరోజు యూస్ చేసి చూపిస్తాను ఇవి ఎలా యూస్ చేసుకోవాలో. సో ఏంటి కొబ్బరికాయలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? కొబ్బరి నీళ్ళు చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అవి యూస్ చేసుకుంటూ కొబ్బరి నీళ్ళు తేలిగ్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనం ప్రసాదాలకు అది వాడినప్పుడు కొబ్బరికాయలు మనం చాలా ఎక్కువగా ఉండిపోతూ ఉంటాయి కదా. ఒక్కొక్కసారి మనం వ్రతాలకు అది వెళ్ళినప్పుడైనా లేదంటే పూజలు అవి ఎక్కువగా ఉన్నా సరే పెచ్చులు ఉండిపోతాయి కదా. అలాంటివి కొబ్బరి నీళ్ళు చేద్దాం అనుకున్నా సరే కోరడానికి ఎక్కువ టైం తీసుకుంటుందని చెప్పి చాలామంది ఇంకా అవాయిడ్ చేస్తూ ఉంటారనమాట. సో ఈ వీడియోలో నేను ఈజీగా ఎలా చేసుకోవాలి, తురుము ఎలా ఈజీగా చేసుకోవాలో చూపిస్తాను. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఇవన్నీ కూడా మనకు వెట్ గ్రైండర్తో పాటు ఇస్తాడనమాట. ఒకటి ఆ పెద్దది వచ్చేసి పిండి కలుపుకోవడానికి అనమాట, చపాతీ పిండి కలుపుకోవడానికి, కింద మనం ఈజీగా కొబ్బరి కూర కోరుకోవడానికి తురుముకోవడానికి ఇస్తాడనమాట. నేను ఇవాళ మీకు పెట్టి చూపిస్తాను. దీంతో ఈజీగా చాలా ఎక్కువ కొబ్బరికాయలు, ఎన్ని కొబ్బరికాయలు ఉన్నా సరే తురుము ఎలా తురుముకోవాలని చూపిస్తాను నేను. చూసారు కదా, గ్రైండర్తో పాటు ఇస్తాడనమాట మనకి. ఇవి ఉంటాయి చాలామందికి గ్రైండర్స్లో ఇస్తాడు కాలమ, కాకపోతే ఏంటంటే ఎలా యూస్ చేయాలని ఎవరికి తెలియదు అసలు ఇవి. సో నేను కూడా ఆఫ్కోర్స్ నేను కూడా చాలా రోజుల నుంచి యూస్ చేయలేదు, ఎప్పుడో కొన్నాను కానీ గ్రైండర్. అప్పుడు తర్వాత సరే ఒకసారి ట్రై చేద్దామనేసి మధ్యలో ఒకసారి ఎప్పుడో చాలా రోజుల నుంచి యూస్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఇలా గ్రైండర్ ఫిక్స్ చేసుకుంటాం అనమాట. నార్మల్గా మనం పిండి రుబ్బుతున్నప్పుడే ఫిక్స్ చేసుకుని ఈ కోరేది ఉంది కదా దానికి పెట్టుకుంటాం అనమాట. పెట్టుకుని పెచ్చులు ఇలా పెద్దవి తీసుకోండి. ఫస్ట్ టైం అలవాటు లేని వాళ్ళు అయితే కనుక కొంచెం పైన మన సపోర్ట్ ఉండడానికి ఉండే ఇవి చివరి పెచ్చులు ఉంటాయి కదా, ఆ పెచ్చులు తీసుకుని మనం ఇలా గట్టిగా పట్టుకుని ఉంటే కనుక మన కూర అంతా అందరికి వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఫిక్స్ చేసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ కోరితే కనుక మన శుభ్రంగా మన తురుమంతా చక్కగా వచ్చేస్తుంది. అంటే కాకపోతే ఏంటంటే ఫస్ట్ టైం తిప్పుతున్నట్టయితే కనుక మీరు చాలా జాగ్రత్తగా చూసుకుని కొంచెం పెద్ద పెచ్చులు ఫస్ట్ అలవాటు చేసుకుంటే తర్వాత మీకు ఈజీగా వస్తుంది. పెద్ద భయమే ఉండదు, చెయ్యి ఏదో కట్ అయిపోతుందని భయపడతాం కానీ కాకపోతే భయమే ఉండదు. పెద్ద పెచ్చులు తీసుకుని మనం శుభ్రంగా నీట్గా కోరుకుంటే కనుక మనం చాలా తురుము అనేది చాలా ఈజీగా వస్తుంది అనమాట. గ్రైండర్ రన్నింగ్లోనే ఉంది. ఇంకా అలా పెచ్చులన్నీ కూడా ఇంకా అదే విధంగా పెట్టుకొని మొత్తం అంతా తురుమంతా తీసుకోవచ్చు. అంటే బాగా అడిక్కి కోరకూడదు. అడిక్కి అలా పెట్టేసామనుకోండి రెడ్గా ఉంటుంది కదా పెచ్చి, అదంతా వచ్చేస్తుంది. వచ్చేసి చూడటానికి తినడానికి కూడా చాలా అడ్డంగా తగులుతూ ఉంటుంది అనమాట. బాగా చివరి వరకు కోరేయకండి. కొంచెం నేనైతే అలాగే చేస్తాను, చివరి వరకు కోరను అనమాట. చివరి వరకు కోరకపోవడం వల్ల ఏంటంటే ఆ తుక్కు పడకుండా నీట్గా ఉంటుంది అనేసి. చూసారు కదా, తురుము అయితే ఇలా రెడీ అయిపోయింది అనమాట. దాన్ని ఫిక్స్ చేసుకుని ఇలా పెద్ద పెచ్చులు మనం ఇలా పెట్టుకుంటే కనుక ఇలా తురుము వచ్చేస్తుంది. చిన్న పెచ్చులు కూడా ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను నేను. ఈ కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటే కనుక మనం కరెక్ట్గా నీట్గా తురుము అన్నది వస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా అనమాట. చూడండి, అదేవిధంగా మిగతా సో చూసారు కదా, పెచ్చులు అయితే ఇంక ఈ విధంగా తీసాను అనమాట. అవి చట్నీకి యూస్ చేసుకోవచ్చు మనం. లోపల కొంచెం చాక్ పెట్టి తీసేస్తే కనుక చట్నీకి యూసుకోవచ్చు. చూసారు కదా, తురుము అయితే ఇలా వచ్చిందనమాట. సో ఇలాగా తురుమంతా ఇలా వస్తుంది అనమాట. ఇంక మనం మిగతా పీసెస్ ఉంటే దాన్ని కట్ చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఎన్ని రోజులు అని ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఈ స్టిక్ అనమాట. ఇది కూడా మనం ఇలా సెంటర్లో ఫిక్స్ చేసుకుని నార్మల్గా మనకు స్క్రూ ఉంటుంది కదా, అది బిగించేస్తే కనుక మనం చపాతీ పిండి వేసుకుంటే కనుక మనకి ఎక్కువగా చపాతీలు కావాలన్నప్పుడు, లేదంటే మనం ఒక 4 డేస్ స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా ఫ్రిడ్జ్లో, అలా అన్నప్పుడు కనుక మనం ఇలాగా మనం ట్రై చేయొచ్చు అనమాట. ఇదిగోండి, ఇలా ఒక గ్లాస్ పిండి వేస్తున్నాను అనమాట. గ్లాస్ పిండికి హాఫ్లో హాఫ్ వాటర్ పడుతుంది. కొంచెం సాల్ట్ అండ్ కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇందులో వేసుకుని కాసేపు ఇలా ఒక తిప్పితే కనుక మనకు ఒక 5 మినిట్స్కి మనకి చక్కగా రౌండ్ తయారైపోతుంది అనమాట. కొంచెం ఆయిల్ కూడా వేస్తాను, కొంచెం సాల్ట్ అండ్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి అది ఫిక్స్ చేస్తాను అనమాట. ఫిక్స్ చేసేసి సో ఇప్పుడు మనం గ్రైండర్ ఆన్ చేస్తే కనుక కాసేపు ఇది రొటేట్ అవుతుంది. అయిన తర్వాత మనకి కాసేపటికి ఈ స్టేజ్కి వస్తుంది అనమాట. వచ్చేసి మనకి ఇలాగ ఉండలాగా ముద్దలాగా ఫామ్ అవుతుంది అనమాట. అప్పుడు మనం తీసుకుని మనం చక్కగా మనం యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఎలా అయినా మనం ఒక 2-3 రోజుల పాటు యూస్ చేసుకోవచ్చు అనమాట. సో చూపించాను కదండి. ఇంక ఇది తర్వాత మనం కొబ్బరి నూనెలు చేసేస్తాను నేను. చాలా సింపుల్గా చేస్తాను నేను. కొబ్బరి నూనెలు సీక్రెట్ ఎట్టో చెప్తాను మీకు. టేస్టీగా రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అఫ్కోర్స్ నాకు కూడా, నేను కూడా కొత్త కొత్తగా ట్రై చేస్తున్నాను అనమాట. చాలా బాగా వస్తాయి. సో ఇంక ఈ మధ్యనే అన్నీ నేర్చుకుంటున్నాను అనమాట. నేను కూడా అన్నీ ఆల్రెడీ 2-3 సార్లు ట్రై చేసినవే. ఇలాంటి పెద్ద పెద్ద వంటలు కాదు కానీ చిన్న చిన్న వంటలు చేస్తూ ఉంటాను అనమాట. మరీ ఏమీ రాకుండా అయిపోతేమో అన్నీ అమ్మగారి దగ్గర తెచ్చుకుని తింటే ఇంకా అసలు ఏమీ అలవాటు అవ్వనేసి ఇప్పుడిప్పుడు అలవాటు చేసుకుంటున్నాను అనమాట. చాలా బాగా వస్తాయి కొబ్బరి ఉండలు, మీరు కూడా ఈజీగా చేసేయచ్చు. ఫస్ట్ అయితే నేను పావు కేజీ బెల్లం తీసుకుంటాను, హాఫ్ కేజీ బెల్లం తీసుకుంటున్నాను అనమాట. తీసుకుని ఇలా చితక కొట్టుకుంటున్నాను. మెత్తగా ఉన్న బెల్లం తీసుకోండి. తర్వాత బెల్లం కూడా మంచి colour and texture and taste ఉండే బెల్లం తీసుకోండి. మనకి ఉండలు అనేవి చాలా టేస్టీగా బాగా వస్తాయి అనమాట. వెదర్ అంతా షూట్ చేస్తున్నాడు సంజు.
సో మనకి బెల్లం అంతా కూడా మనం ముక్క ముక్కలుగా కొట్టేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇలాగ అయిన తర్వాత ఫస్ట్ బౌల్ వచ్చేసి గిన్నె వచ్చేసి ఏదైనా కుక్కర్ గిన్నె తీసుకోండి. కుక్కర్ గిన్నె తీసుకోవడం వల్ల ఏంటంటే మనకు దలసరిగా ఉంటే కనుక తొందరగా అడుగు పెట్టకుండా టేస్ట్ అనేది బాగా వస్తుంది, బాగా కుక్ అవుతుంది అనమాట. ఆ వేడికి అన్నది బాగా కుక్ అవుతుంది. ఏ వంటకం చేసినా బాగా కుక్ అయ్యి మంచిగా టేస్ట్ వస్తాయి. ఇలాంటి కొంచెం థిక్నెస్ ఉన్న బౌల్స్ ఎక్కువగా వాడటం వల్ల ఏంటంటే ఇలా కొంచెం తగినన్ని వాటర్ పోసుకున్నాను అనమాట. ములిగే వరకు వాటర్ పోసుకుని తీగ పాకం వచ్చే వరకు ఉంచాలి. సో ఇంక ఇలాగా తీగపాకం వచ్చే వరకు ఉంచాలన్నమాట. మనకి ఈజీగానే తెలుస్తుంది. వాటర్ ఎక్కువ వేసుకోకూడదండి. వాటర్ ఎక్కువ వేస్తే తొందరగా పాకం రాదు. తర్వాత ఇదంతా కూడా ఫిల్టర్ చేసుకుంటే మనకి డస్ట్ అంతా ఏమన్నా ఉంటే కనుక పోతుందన్నమాట. ఫిల్టర్ అయిన తర్వాత కొంచెం డస్ట్ ఉంది, చాలా డస్ట్ ఉంటుంది బెల్లంలో. నేను ఇదిగోండి ఇంటి దగ్గర చేస్తూ ఉంటారు లడ్డు అది చేసినప్పుడు. సో అదే నేను ఫాలో అవుతున్నాను అనమాట. ఇదిగోండి ఇగో చాలా డస్ట్ వచ్చిందనమాట. ఇదంతా మళ్ళీ కుక్కర్ గిన్నెలో వేసుకుని కొబ్బరి తురుమంతా అందులో వేసుకోవాలి. వేసుకుని అలా అడుగు పట్టకుండా అలా తిప్పుతూ ఉండాలన్నమాట. మనకు అలా తిప్పుతూ ఉండే కొద్దీ మనకు కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది. కాసేపటికి కలర్ చేంజ్ అయిన తర్వాత మనకు ఆటోమేటిక్గా తెలుస్తుంది అనమాట. కలర్ చేంజ్ అయ్యేదాకా మనం అడుగు పట్టకుండా కొంచెం పొడుగంటి గరిటె ఏమన్నా ఉంటే పట్టుకుని మనం తిప్పుతూ ఉండాలన్నమాట.
ఎంత వేడిగా ఉన్నా తెలుస్తుంది నీ చేతులు. నాకు పెడతావేంటి ఇప్పుడు అది?
నీకేం నీ పెట్టకపోతే ఎవడు పెడతారు ఇప్పుడు? నువ్వే తినాలి. తిని టేస్ట్ చెప్పు.
సారీ, నా సార్.
తిని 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 ఇంకా అవ్వలేదు ఇంకా ఇది. ఇదిగోండి మనం ఎలాగ కలర్ మారిన తర్వాత మనం ఇలా కొంచెం ఉండ చుట్టినట్టయితే కనుక మనకు క్లియర్గా తెలుస్తుంది అనమాట ఉండ అవుతున్నట్టు. సో ఉండ అవుతుంది అనుకున్నప్పుడు మనం తీసేసుకోవచ్చు అనమాట. చూసారా కలర్ మంచి కలర్ వచ్చిందండి చక్కగా. ఈ కలర్ వరకు వేయించేసాను అనమాట. వేయించేసి ఇప్పుడు కరెక్ట్గా ఉండ ఫామ్ అయిందనమాట. అప్పుడు దించేసుకున్నాను, తీసేసాను అనమాట. ఈ కూర అంతా చాలా వేడిగా ఉంది. ఉండలు చుట్టేస్తే మొత్తం పని అయిపోతుంది. ఇప్పుడు వేడివేడిగా ఉన్నప్పుడు మనం కొంచెం దగ్గర నొక్కి పట్టు ఉంచుకుంటే కనుక మంచిగా టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది అనమాట. అసలు నేను చాలాసార్లు చేస్తూ ఉంటాను, ఇదే టేస్ట్ వస్తుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా జిగురుగా వస్తుంది, బ్రౌన్ కలర్ వస్తుంది. నా కొబ్బరి ఉండలో చక్కగా టేస్ట్ అయితే కనుక చాలా బాగుంటుంది. సో ఇప్పుడు దీన్ని మనం ఉండలుగా చుట్టేసుకుంటే కనుక మంచి కొబ్బరి ఉండలు అనేవి రెడీ అవుతాయి.
కాలుతున్నట్టుంది. ప్రతిసారి దొడ్డ అమ్మమ్మ తెస్తున్నప్పుడు ఈ చేసే కష్టం తెలియలేదు, నువ్వు చేస్తున్నప్పుడు తెలిసి వచ్చింది నీకు ఇప్పుడు.
ఎలా చేస్తారా బాబు ఇలాంటి వంటలు? నేను
బాగా కాలిందా?
బాగా కాలుతుందిరా.
ఇంకా చాలా ఉన్నాయి, చెయ్యి చెయ్యి త్వరగా చెయ్యి.
తింటావేమో నువ్వు.
సో ఇదిగోండి కొబ్బరి ఉండలు అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. చాలా టేస్టీగా ఉన్నాయి, మంచి కలర్ వచ్చింది, టేస్ట్ అదిరిపోయింది. విజిట్
సాధించావు మమ్మీ నువ్వు. Good job.
మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Take care. Bye.